యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. సిద్దిపేటలో నేను ఇట్లా క్లీన్గా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి ఏందని అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితుల్లో నాకు ఒక క్యాండిడేట్ తారసపడ్డాడు. ఆయనే ఆయనకు తోచిన విధంగా సాయం చేసుకుంటూ పోతుండు. మొన్న మేము జర్నలిస్టు క్రికెట్ ఆడుతున్నప్పుడు కూడా అక్కడికి సడన్గా ఒక ఆయన వచ్చి ఈ క్రికెట్ కిట్లు అవన్నీ అందజేసిండు. అది ఏంది ఇప్పుడు ఊరికే సరదాగా జర్నలిస్టులం కదా ఇస్తుండేమనుకున్నా. అట్లా కాకుండా ఆయనే ఆయన చరిత్ర అంతా తెలుసుకుంటా ఉంటే చాలా ఏళ్ళ నుంచి సిద్దిపేట చుట్టుపక్కల పేదవాళ్ళకి ఆయనకు తోచినంత మేర సహాయాలు చేస్తూ వస్తున్నాడు. ఒక గొప్ప సహాయం చేసే గుణం ఉన్న వ్యక్తులు ఎక్కడున్నా కూడా మనం ఆదరిస్తాం, వెలికిస్తాం. కాబట్టి ఈ వ్యక్తికి సంబంధించి కూడా తెలుసుకున్న కొద్దీ ఇంకా చాలా విషయాలు, కొత్త విషయాలు బయటపడుతున్నాయి. ఈరోజు కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్లో కూడా పేద విద్యార్థులకు ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి కంపాక్స్ బాక్సులు, ప్యాడ్లు అయితే ఇచ్చిండు. మీకు చాలా చిన్న విషయంలా కనిపిస్తుండొచ్చు, కానీ చిన్నదైనా కూడా ఇచ్చే గుణం ఉండాలి. ఆ ఇచ్చే గుణం ఈ జహాంగీర్ బాయ్ అని ఉన్నాడు మన సిద్దిపేటలోనే. ముస్లిం సోదరుడు జహాంగీర్ బాయ్ నిజంగా చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆయన చరిత్ర అంతా కూడా నేను తెలుసుకున్నా ఫోన్ కాల్లో, ఇంకా కొంతమంది మిత్రులు, తెలిసిన మిత్రుల దగ్గర తెలుసుకుంటే చాలా విషయాలు బయటకు వచ్చినాయి. సో మనం త్వరలోనే ఆయన ఇంటర్వ్యూ కూడా చేద్దాం. ఆయన సంబంధించి ఏమేం కార్యక్రమాలు చేసిండు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాడు, ఇది చేయడానికి ఇన్స్పిరేషన్ ఏందని కూడా మనం పూర్తి వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. ఇప్పటివరకు అయితే ఒక చిన్న విషయం అన్న చాలా రోజులు అయితే షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నా. జహాంగీర్ బాయ్కి ధన్యవాదాలు. సిద్దిపేటలో మీరు ఇట్లాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమం ఇట్లా కొనసాగించాలని కూడా కోరుకుంటున్నా. ఆ కార్యక్రమ వివరాలు కూడా ఇప్పుడు మీకు డిస్ప్లే చేస్తాను. అట్లాగే గతంలో ఆయన చేసిన కార్యక్రమాలు, భవిష్యత్తులో ఆయన ఏం చేద్దాం అనుకుంటుండు, అసలు సిద్దిపేటలో ఆయన భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుందో కూడా మనం ఆయన ఇంటర్వ్యూలోనే మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. అంటిల్ స్టేట్ యూన్. సామాన్య చేతిలో బ్రహ్మాస్త్రం, యుధిష్ఠిర వార్త. నేను రమేష్ పోతురాజు.